Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నప్పటికీ కేవలం కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది. అది కూడా చాలా తక్కువనే వస్తుంది. ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే పదిహేడు వేల బాక్సులు అండి, సెవెంటీన్ థౌజండ్ బాక్స్ అయితే వచ్చింది. ఏమంటే రేట్లు పెరిగినప్పుడు కొంచెం పాత తోటల కాయలు తీసుకొని వస్తున్నారు. రేట్లు తగ్గాక మళ్ళీ మామూలుగా కొత్త తోటలో కాయలు అనేది తీసుకొస్తున్నారు. దానివల్లే కొంచెం స్టాక్ అనేది ఎక్కువ తక్కువగా అటు ఇటు ఫ్లక్చుయేషన్ అవుతుంది. ఓవరాల్గా అయితే పదిహేను వేల నుంచి ముప్పై వేల మధ్య అయితే మెయింటైన్ అయ్యిద్ది. ఒకరోజు అటు ఇటుగా వచ్చినా కానీ ఈ స్టాక్ అయితే మించకపోవచ్చు ప్రజెంట్ ఉన్న స్టాక్ను బట్టి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.